8th class history first lesson నుండి ఫిఫ్త్ లెసన్ వరకు బిట్స్ చూద్దాం. ఫస్ట్ బిట్, ఒక దేశాన్ని సమర్థవంతంగా పరిపాలించాలంటే ఆ దేశం గురించి సరిగ్గా తెలుసుకోవాలనేది బ్రిటిష్ వారి అభిప్రాయం. నెక్స్ట్, సమర్థవంతమైన పరిపాలనకు సర్వేలు అవసరమని బ్రిటిష్ వారు భావించారు. నెక్స్ట్, భారతదేశపు మ్యాపులు తయారు చేయమని రాబర్ట్ క్లైవ్ రెనెల్ని అడిగాడు. నెక్స్ట్ బిట్, భారతదేశపు మొదటి గవర్నర్ జనరల్ ఎవరు అంటే answer Warren Hastings. Next bit, సమర్థవంతమైన పరిపాలనకు సర్వేలు అవసరమని బ్రిటిష్ వారు భావించారు. నెక్స్ట్ బిట్, జేమ్స్ మిల్ భారతీయ చరిత్రను హిందూ, ముస్లిం, బ్రిటిష్ అను మూడు భాగాలుగా విభజించాడు. Next bit, Bharat Royal Indian నావికాదళ తిరుగుబాట్లు జరిగిన సంవత్సరం? Answer 1946. Next bit, Warren Hastings 1773లో భారతదేశానికి తొలి గవర్నర్ జనరల్ అయ్యాడు. నెక్స్ట్ బిట్, భారతదేశపు చివరి viceroy? Answer Mountbatten. Next bit, భారత జాతీయ అభిలేఖాగారం ఏర్పాటు చేయబడిన సంవత్సరం? Answer 1920. Next bit, అధికారులు ఏమనుకుంటున్నారో, వారికి ఏమి ఇష్టం, వారు భావితరాలకు ఏమి భద్రపరచాలని కోరుకుంటున్నారో తెలిపేది అధికారిక డాక్యుమెంట్లు. నెక్స్ట్, ప్రభుత్వ రికార్డుల కంటే అధికారిక డాక్యుమెంట్లు పొందడం సులభం కాదు. నెక్స్ట్ బిట్, జేమ్స్ మిల్ 1817లో బ్రిటిష్ ఇండియా చరిత్ర అనే మూడు అతిపెద్ద సంపుటాలు ప్రచురించాడు. నెక్స్ట్, జేమ్స్ మిల్ స్కాటిష్ ఆర్థికవేత్త, రాజకీయ తత్వవేత్త. నెక్స్ట్ బిట్, సమర్థవంతమైన పరిపాలనకు చిత్రాలు అవసరమని బ్రిటిష్ వారు భావించారు. Next bit, Duke of Connaught బిరుదు కలిగిన వ్యక్తి ఎవరు అంటే ఆన్సర్ బ్రిటన్ విక్టోరియా మహారాణి యొక్క మూడవ కుమారుడు. నెక్స్ట్ బిట్, బ్రిటిష్ ఇండియా చరిత్ర అనే మూడు అతిపెద్ద సంపుటాల పుస్తకాన్ని ప్రచురించింది ఎవరు అంటే answer James Mill. Next bit, భారతదేశానికి తొలి గవర్నర్ జనరల్ వారన్ హేస్టింగ్స్. భారతదేశానికి చివరి viceroy Lord Mountbatten. Next bit, భారతదేశపు మ్యాపులు తయారు చేయమని రాబర్ట్ క్లైవ్ రెనెల్ని అడిగాడు. నెక్స్ట్ బిట్, జేమ్స్ మిల్కి సంబంధించిన అంశాలు ఏంటో చూద్దాం. జేమ్స్ మిల్ బ్రిటిష్ ఇండియా చరిత్ర అనే మూడు అతిపెద్ద సంపుటాల పుస్తకాన్ని ప్రచురించాడు. నెక్స్ట్, జేమ్స్ ఆసియా సమాజాల నాగరికతల స్థాయి ఐరోపా వారి కంటే తక్కువ స్థాయిలో ఉన్నదని అభిప్రాయం ఉంది. నెక్స్ట్, భారతదేశపు సమాజంలో మూఢనమ్మకాలు ప్రబలంగా ఉండేవని ఆయన భావన. నెక్స్ట్ బిట్, సమర్థవంతమైన పరిపాలనను సర్వేలు అవసరమని బ్రిటిష్ వారు భావించారు. నెక్స్ట్ బిట్, బ్రిటిష్ పరిపాలన భారతదేశాన్ని నాగరికము చేయగలరని రాబర్ట్ క్లైవ్ అభిప్రాయం. నెక్స్ట్ బిట్, 1820ల నుండి యుద్ధంలో సాంకేతిక మార్పుల కారణంగా కంపెనీ సైన్యంలో అశ్విక దళం అవసరం తగ్గింది. నెక్స్ట్, 19వ శతాబ్దం ప్రారంభంలో బ్రిటిష్ వారు ఏకీకృత సైనిక వ్యవస్థను అభివృద్ధి చేయడం ప్రారంభించారు. నెక్స్ట్, ముఫ్తీ అంటే క్యాజీ ఇచ్చిన తీర్పులను వివరించే బాధ్యత గల ముస్లిం మతానికి చెందిన న్యాయశాస్త్రవేత్త. నెక్స్ట్, క్వాజీ అంటే న్యాయమూర్తి. నెక్స్ట్, మస్కట్ అంటే పదాతి దళ సైనికులు ఉపయోగించే బరువైన తుపాకీ. నెక్స్ట్, సవార్ అంటే అశ్వికుడు. నెక్స్ట్, మ్యాచ్ లోక్ అంటే తుపాకీలో పొడిచి నింపి అగ్గిపుల్లతో వెలిగించే పాతకాలపు తుపాకీ.
నెక్స్ట్ బిట్, రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రకారం బ్రిటిష్ రాజ్యంలో కలిపివేయబడిన ప్రాంతాలను వరుస క్రమంలో అమర్చండి. అంటే answer Satara, Sambalpur, Udaipur, Nagpur, Jhansi. Satara 1848. Next Sambalpur అంటే 1850. నెక్స్ట్ ఉదయ్పూర్ అంటే 1852. నెక్స్ట్ నాగపూర్ అంటే 1853. Next Jhansi 1854. Next bit, Warren Hastings ప్రధానంగా న్యాయ విభాగంలో వివిధ పరిపాలనా సంస్కరణలు ప్రవేశపెట్టాడు. నెక్స్ట్ క్రిమినల్ కోర్టులు క్యాజీ లేదా ముక్తి ఆధీనంలో ఉంటూ కలెక్టర్ల పర్యవేక్షణ కింద పనిచేసేవి. నెక్స్ట్ బిట్, బ్రిటిష్ వారు బెంగాల్ని జయించడం ప్లాసీ యుద్ధంతో మొదలైంది. నెక్స్ట్ దల్షాసి అమలుపరిచిన సిద్ధాంతం రాజ్య సంక్రమణ సిద్ధాంతం. నెక్స్ట్ రాణి చెన్నమ్మ కిట్టూరులో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఉద్యమం చేసింది. నెక్స్ట్ బిట్, 1857 నాటికి కంపెనీ భారత ఉపఖండంలో దాదాపు 63% భూభాగం, 78% జనాభాపై ప్రత్యక్ష పాలన ఉంది. నెక్స్ట్ 1857 నాటికి కంపెనీ భారత ఉపఖండంలో దాదాపు 78% జనాభా, 63% భూభాగం కంపెనీ ప్రత్యక్ష పాలనలో ఉంది. నెక్స్ట్ బిట్, దివానీ అంటే భూమి శిస్తు వసూలు చేసే అధికారం. నెక్స్ట్ టైగర్ ఆఫ్ మైసూర్ అంటే టిప్పు సుల్తాన్. నెక్స్ట్ రాణి చెన్నమ్మ అంటే కిట్టూరులో బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమం చేసింది. నెక్స్ట్ సిపాహి అంటే సిపాయి. నెక్స్ట్ దివానీ అంటే భూమి శిస్తు వసూలు చేసే అధికారం. నెక్స్ట్ టైగర్ ఆఫ్ మైసూర్ అంటే టిప్పు సుల్తాన్. నెక్స్ట్ ఫౌజీ అదాలత్ అంటే క్రిమినల్ కోర్ట్. నెక్స్ట్ సాపాహి అంటే సిపాయి. నెక్స్ట్ క్రిమినల్ కోర్ట్ అంటే ఫౌజారీ అదాలత్. నెక్స్ట్ సివిల్ కోర్ట్ అంటే దివానీ అదాలత్. నెక్స్ట్ the అంటే కాలినడకన సైనికులతో కూడి ఉండేది. నెక్స్ట్ తీర్ అంజాది అంటే విలువిద్య, కత్తిని ఉపయోగించడంలో శిక్షణ ఇవ్వబడేది. నెక్స్ట్ సవార్ అంటే గుర్రం మీద యుద్ధం చేయడంలో శిక్షణ పొందిన అధికారులు. నెక్స్ట్ బిట్, బ్రిటిష్ కంపెనీకి మైసూర్ 4 యుద్ధాలు జరిగాయి. నెక్స్ట్ శ్రీరంగపట్నం యుద్ధంలో టిప్పు సుల్తాన్ మరణించాడు. నెక్స్ట్ మైసూర్ను పూర్వపు పాలక వంశం అయిన వడయార్ల కింద ఉంచి రాజ్యం పైన సైన్య సహకార ఒప్పందం రుద్దారు. నెక్స్ట్ బిట్, పోర్చుగీస్ నావికుడు వాస్కోడిగామా భారతదేశానికి సముద్ర మార్గం కనుగొన్న సంవత్సరం? ఆన్సర్ 1498. నెక్స్ట్ బిట్, ఆంగ్లేయుల మొదటి కర్మాగారం ఈ నది ఒడ్డున స్థాపించబడింది. Answer Hooghly. Next bit, British వారు బెంగాల్ని జయించడం ఈ యుద్ధంలో మొదలైంది. ఆన్సర్ ప్లాసీ. నెక్స్ట్ బిట్, 1774లో ఆత్మహత్య చేసుకోబడ్డ ఆంగ్లేయ అధికారి? Answer Clive. Next bit, Plassey యుద్ధంలో కంపెనీ సైన్యం బెంగాల్ సైన్యాన్ని ఓడించింది. నెక్స్ట్ బిట్, బక్సార్ యుద్ధం జరిగిన సంవత్సరం? Answer 1764. Next bit, Bahadur Shah Zafar అతని కుమారులను బంధించిన అధికారి? Answer captain Hudson. Next bit, 1783 నుంచి 1789 మధ్య ప్రపంచ నీలిమందు ఉత్పత్తి సగానికి పడిపోయింది. నెక్స్ట్ బ్రిటన్కి వెస్టిండీస్, అమెరికా నుండి వచ్చే సరఫరా విభిన్న కారణాల వల్ల నిలిచిపోవడం వల్ల భారత్ పైకి నీలిమందు ఉత్పత్తికి మొగ్గు చూపారు. నెక్స్ట్ కరేబియన్ దీవుల్లో తోటల్లో పనిచేసే ఆఫ్రికన్ బానిసలు 1791లో తిరుగుబాటు చేసి తోటలను కాల్చారు. ధనికులైన తోటల యజమానులు చంపేశారు. నెక్స్ట్ బిట్, 17వ శతాబ్దం నాటికి యూరోపియన్ తయారీదారులు నీలిమందు దిగుమతిపై ఉన్న నిషేధాన్ని తొలగించాల్సిందిగా తమ ప్రభుత్వాన్ని ఒప్పించారు.
నెక్స్ట్, ఫ్రెంచ్ వారు కరేబియన్ దీవులలోని సెయింట్ డొమింగోలో నీలిమందు పండించడం ప్రారంభించారు. నెక్స్ట్, స్పానిష్ వారు వెనిజులాలో నీలిమందు పండించడం ప్రారంభించారు. నెక్స్ట్, ఉత్తర అమెరికాలోని చాలా భూభాగాల్లో నీలిమందు తోటల సాగు ప్రారంభించారు. నెక్స్ట్, 18వ శతాబ్దం చివరి నాటికి భారతీయ నీలిమందుకు డిమాండ్ పెరిగింది. బ్రిటన్లో పారిశ్రామికీకరణ ప్రారంభమైంది. నెక్స్ట్ బిట్, మహల్ గ్రామం నిజ్ సాగు తోట యజమాని యొక్క సొంత భూమిలో సాగు చేయడం. నిజ్ సాగు రైతుల భూమిలో సాగు చేయడం. నెక్స్ట్ బిట్, రైతువారీ పద్ధతి అనగా ఆన్సర్ రైతులతో కంపెనీ నేరుగా సంబంధం కలిగి ఉండి శిస్తు నిర్ణయానికి ముందుగా రైతుల పొలాలను ప్రత్యేకంగా సర్వే చేసి శిస్తును నిర్ణయించడం. నెక్స్ట్ బిట్, 19వ శతాబ్దంలో బ్రిటన్కు చెందిన ప్రముఖ కవి కళాకారుడు విలియం మోరిస్ రూపొందించిన ముద్రణ ఏంటి అంటే ఆన్సర్ మోరిస్. నెక్స్ట్ బిట్, నీలిమందు కోతకు 1000 భీమాల భూమి సాగుకు ఎన్ని నాగళ్లు కావాల్సి వస్తుంది? ఆన్సర్ 2000. నెక్స్ట్ బిట్, శాశ్వత శిస్తు పద్ధతిని ప్రవేశపెట్టిన వారు? Answer Cornwallis. Next bit, Mahalwari పద్ధతిని ప్రవేశపెట్టిన వారు? Answer Kurt Mackenzie. Next bit, బీమాకు సంబంధించిన అంశాలు ఏంటో చూద్దాం. ఇది భూమిని కొలుచుటకు ప్రమాణం. నెక్స్ట్, బ్రిటిష్ పాలనకు ముందు ఈ ప్రాంతం భూమి కొలత యొక్క పరిమాణం మారుతూ ఉండేది. నెక్స్ట్, బెంగాల్లో బ్రిటిష్ వారు దీనిని ఎకరంలో 1/3 వంతుగా ప్రామాణీకరించారు. నెక్స్ట్ బిట్, ఏ తేదీన మొఘల్ చక్రవర్తి ఈస్ట్ ఇండియా కంపెనీని మొఘల్కు దీవానుగా నియమించాడు అంటే answer 1765 August 12. Next bit, రైతువారి పద్ధతిని ప్రవేశపెట్టిన వారు? Answer Thomas Munro. Next bit, బెంగాల్లో వచ్చిన భయంకరమైన కరువు 10 మిలియన్ల మందిని పొట్టన పెట్టుకుంది. సుమారు ఎన్నవ వంతు జనాభా తుడిచిపెట్టుకుపోయింది అంటే ఆన్సర్ 3వ వంతు. నెక్స్ట్ బిట్, ఏ సంవత్సరంలో శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని కంపెనీ ప్రవేశపెట్టింది అంటే ఆన్సర్ 1793. నెక్స్ట్ బిట్, ఆ కాలంలో భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద నీలిమందు సరఫరాదారుగా ఉండేది. నెక్స్ట్, నీలిమందును ఇండిగో అనే మొక్క నుండి తయారు చేస్తారు. నెక్స్ట్, 13వ శతాబ్దం నాటికి భారతీయ నీలిమందును ఇటలీ, ఫ్రాన్స్, బ్రిటన్లోని దుస్తుల తయారీదారులు దుస్తులకు రంగులు అద్దడానికి ఉపయోగించేవారు. నెక్స్ట్ బిట్, బెంగాల్ కరువు సంభవించిన సంవత్సరం? Answer 1770. Next bit, Murshidabad వారపు సంత ఎక్కడ జరిగేది? Answer Bengal. Next bit, నిజ సాగుకు సంబంధించిన అంశాలు ఏంటో చూద్దాం. ఇందులో తోటల యజమాని నేరుగా తమ అధీనంలోని భూమిలో నీలిమందు ఉత్పత్తి చేసేవాడు. నెక్స్ట్, అతడు భూమిని కొనుగోలు చేయడం లేదా ఇతర జమీందారుల నుండి కౌలుకు తీసుకొని కూలీలను నియమించడం ద్వారా ఉత్పత్తి చేసేవాడు. నెక్స్ట్, ఇందులో శ్రామికులను సమీకరించడం కష్టం. చాలా నాగళ్ళు, ఎద్దులు అవసరమవుతాయి. నెక్స్ట్, నీలిమందు ఉత్పత్తి వ్యవస్థపై విచారణకు నీలిమందు కమిషన్ను ఏర్పాటు చేశారు. నెక్స్ట్, 1917లో గాంధీ సందర్శన నీలిమందు తోటల యజమానులకు వ్యతిరేకంగా చంపారన్ ఉద్యమానికి నాంది పలికినది. నెక్స్ట్ బిట్, కంపెనీ దివాన్ అయిన తర్వాత కంపెనీలో వచ్చిన మార్పులేంటో చూద్దాం. 5 సంవత్సరాల్లోపే బెంగాల్లో కంపెనీ కొనుగోలు చేసిన వస్తువుల విలువ రెట్టింపు అయింది. బెంగాల్ నుంచి వసూలు చేసిన ఆదాయాన్ని ఎగుమతికి కావాల్సిన వస్తువుల కొనుగోలుకు పెట్టుబడిగా పెట్టగలిగింది. నెక్స్ట్ బిట్, మన్రో విధానం అని ఏ పద్ధతిని అంటారు? ఆన్సర్ రైత్వారీ.
నెక్స్ట్ బిట్, మహల్వారీ పద్ధతి అనగా డాష్. ఆన్సర్, గ్రామంలో ప్రతి పొలం నుండి వచ్చే రాబడిని లెక్కించి ప్రతి గ్రామం చెల్లించాల్సిన రాబడి లెక్క కట్టి శిస్తు శాశ్వతంగా కాకుండా నిర్దిష్టమైన కాలానికి పునఃసమీక్షిస్తారు. పన్ను వసూలు చేసి కంపెనీకి చెల్లించే బాధ్యత గ్రామ పెద్దది. నెక్స్ట్ బిట్, యూరోప్లోని ఓడ్ సాగుదారులు తమ ఆదాయానికి పోటీని ఇచ్చే పంటగా ఓడ్ మొక్కను చూశారు. నెక్స్ట్, 18వ శతాబ్దం చివరిలో బ్రిటన్లో పారిశ్రామికీకరణ, నూలు ఉత్పత్తి కారణంగా నీలిమందు డిమాండ్ పెరిగింది. నెక్స్ట్ బిట్, శాశ్వత శిస్తు పద్ధతి అనగా? ఆన్సర్, జమీందారు రైతుల నుండి పన్నులు వసూలు చేసి కంపెనీకి చెల్లించడం. జమీందారు చెల్లించాల్సిన శిస్తు కంపెనీ స్థిరంగా నిర్ణయించింది. నెక్స్ట్ బిట్, పులియపెట్టే లేదా నిటారుగా ఉండే తొట్టె నీలిమందు మొక్కల నుండి ఆకులు తొలగించిన తర్వాత వెచ్చని నీటిలో చాలా గంటలు నానబెట్టి పులిసినప్పుడు వచ్చిన ద్రవాన్ని తర్వాత తొట్టెకు పంపుతారు. కొట్టే తొట్టె ద్రావణం కదిలించడం, తెడ్డులతో కొట్టడం చేసి ద్రవం క్రమంగా ఆకుపచ్చ రంగుకి వచ్చిన తర్వాత నీలం రంగులోనికి మారినప్పుడు సున్నపు నీరు ఆ తోటలో కలుపుతారు. ఏర్పాటు చేసిన తొట్టె గుజ్జుని పిండి ఎండబెట్టి అమ్మకానికి పెడతారు. నెక్స్ట్ బిట్, భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని ఏ నేత పనివారు సృష్టించిన కలంకారీ ముద్రణ ప్రసిద్ధి చెందినది? ఆన్సర్ మచిలీపట్నం. బిట్, యూరోపియన్ తయారీదారులు నీలం, వైలెట్ రంగుల తయారీ కోసం ఓడ్ అనే మరొక మొక్క పైన ఆధారపడతారు. నెక్స్ట్, ఉత్తర ఇటలీ, దక్షిణ ఫ్రాన్స్, ఇంగ్లాండ్, జర్మనీలలో కొన్ని భాగాలలో ఓడ్ మొక్క పెరుగుతుంది. నెక్స్ట్ బిట్, 1765లో రాబర్ట్ క్లైవ్ మొఘల్ చక్రవర్తి నుండి బెంగాల్, బీహార్, ఒరిస్సా యొక్క దివానీ అధికారాన్ని పొందాడు. నెక్స్ట్ బిట్, బ్రిటిష్ రెవెన్యూ రికార్డుల్లో మహల్ అనేది ఒక రెవెన్యూ లేదా గ్రామం. నెక్స్ట్ బిట్, 1765లో రాబర్ట్ క్లైవ్ మొఘల్ చక్రవర్తి నుండి బెంగాల్, బీహార్, ఒరిస్సాల యొక్క దివానీ అధికారాన్ని పొందాడు. నెక్స్ట్ బిట్, 1770లో బెంగాల్లో వచ్చిన కరువు సుమారు 10 మిలియన్ల మందిని పొట్టన పెట్టుకుంది. నెక్స్ట్, ఈ కరువులో బెంగాల్ జనాభాలో 1/3 వంతు మంది చనిపోయారు. నెక్స్ట్ బిట్, రైత్వారీ విధానమును ప్రవేశపెట్టిన వ్యక్తి? Answer Thomas Munro. Next bit, 806 బెంగాల్లోని ఉపకౌలు రైతుల దుస్థితిని వర్ణించిన వ్యక్తి? Answer H.T. Colebrooke. Next bit, బీగా అనగా? ఆన్సర్ ఎకరంలో 1/3 వంతు. నెక్స్ట్ బిట్, రైత్వారీ విధానాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి Thomas Munro. Next bit, British company శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ప్రవేశపెట్టిన సంవత్సరం? ఆన్సర్ 1793. నెక్స్ట్ బిట్, 1765 ఆగస్టు 12న మొఘల్ చక్రవర్తి ఈస్ట్ ఇండియా కంపెనీని బెంగాల్కు దివాన్గా నియమించాడు. నెక్స్ట్ బిట్, శాశ్వత శిస్తు నిర్ణయాన్ని ప్రవేశపెట్టినప్పుడు భారత governor general? Answer Cornwallis. Next bit, భారతదేశంలో నీలిమందు మొక్కను ఎక్కువగా పురుషులు కోసేవారు. సాధారణంగా నీలిమందు మొక్కల్ని తొట్టి వద్దకు మహిళలు తీసుకెళ్లేవారు. తొట్టి పులియబెట్టే లేదా నిల్వ చేసే పాత్ర. నెక్స్ట్ బిట్, మహల్ అనగా ఒక రెవెన్యూ క్షేత్రం. నెక్స్ట్ బిట్, రైత్వారీ పద్ధతికి సంబంధించిన అంశాలు ఏందో చూద్దాం. ఇందులో తోటల యజమానులు రైతులను ఒప్పంద పత్రంపై సంతకం చేయమని బలవంతం చేసేవారు.
రైతుల తరపున ఒప్పంద పత్రంపై సంతకం చేయమని గ్రామ పెద్దలపై ఒత్తిడి తెచ్చేవారు. సంతకం చేసిన రైతులు నీలిమందు ఉత్పత్తి చేయుటకు తోటల యజమానుల నుండి తక్కువ వడ్డీకి రుణాలు పొందేవాళ్ళు. కానీ పంటలో 25% నీలిమందును సాగు చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ బిట్, తోటల యజమానులు రైతులను ఒప్పంద పత్రంపై సంతకం చేయమని ఒప్పందం చేయడంను డాష్ అంటారు. ఆన్సర్ సట్టా. నెక్స్ట్, శాశ్వత శిస్తు పద్ధతి కార్న్వాలిస్. నెక్స్ట్ బిట్, 17వ శతాబ్దం నాటికి యూరోపియన్ తయారీదారులు నీలిమందు దిగుమతిపై ఉన్న నిషేధాన్ని తొలగించాల్సిందిగా తమ ప్రభుత్వాన్ని ఒప్పించారు. నెక్స్ట్, ఫ్రెంచ్ వారు కరేబియన్ దీవుల్లోని సెయింట్ డొమింగోలో నీలిమందు పండించడం ప్రారంభించారు. నెక్స్ట్, స్పానిష్ వారు వెనిజులాలో నీలిమందు పండించడం ప్రారంభించారు. నెక్స్ట్, ఉత్తర అమెరికాలోని చాలా భూభాగాల్లో నీలిమందు తోటల సాగు ప్రారంభించారు. నెక్స్ట్, 18వ శతాబ్దం చివరి నాటికి భారతీయ నీలిమందుకు డిమాండ్ పెరిగింది. బ్రిటన్లో పారిశ్రామికీకరణ ప్రారంభమైంది. నెక్స్ట్, 1783 నుంచి 1789 మధ్య ప్రపంచ నీలిమందు ఉత్పత్తి సగానికి పడిపోయింది. బ్రిటన్కి వెస్టిండీస్, అమెరికా నుండి వచ్చే సరఫరా విభిన్న కారణాల వల్ల నిలిచిపోవడం వల్ల భారత్ పైకి నీలిమందు ఉత్పత్తికి మొగ్గు చూపారు. నెక్స్ట్, కరేబియన్ దీవుల్లో తోటల్లో పనిచేసే ఆఫ్రికన్ బానిసలు 1791లో తిరుగుబాటు చేసి తోటలను కాల్చారు. ధనికులైన తోటల యజమానులను చంపేశారు. నెక్స్ట్ బిట్, బెంగాల్ నవాబుల సరైన క్రమం ఏంటో చూద్దాం. Answer Murshid Quli Khan, next Ali Vardi Khan, next Sirajuddaula, next Mir Jafar, next Mir Qasim. Next bit, Hyder Ali, Tipu Sultan ఏ రాజ్య పాలకులు? Answer Mysore. Next bit, Plassey యుద్ధం జరిగిన సంవత్సరం? Answer 1757. Next bit, 1757లో సిరాజుద్దౌలాకి వ్యతిరేకంగా కంపెనీ సైన్యాన్ని నడిపించిన అధికారి? Answer Clive. Next bit, ఆంగ్లేయుల మొదటి కర్మాగారం 1651లో హుగ్లీ నది ఒడ్డున స్థాపించబడింది. నెక్స్ట్, హైదర్ అలీ, టిప్పు సుల్తాన్లు మైసూర్ పాలకులు. నెక్స్ట్ బిట్, డల్హౌసీ అమలుపరిచిన సిద్ధాంతం? ఆన్సర్ రాజ్య సంక్రమణ సిద్ధాంతం. నెక్స్ట్ బిట్, సవార్ అనగా అశ్వికుడు. నెక్స్ట్, క్వాజీ అనగా న్యాయమూర్తి. నెక్స్ట్ బిట్, వారెన్ హేస్టింగ్స్ ప్రధానంగా న్యాయ విభాగంలో వివిధ పరిపాలనా సంస్కరణలు ప్రవేశపెట్టాడు. నెక్స్ట్, 1772 నుంచి కొత్త న్యాయ విధానం అమల్లోకి వచ్చింది. నెక్స్ట్ బిట్, బ్రిటిష్ వారు కిత్తూర్ అనే చిన్న రాష్ట్రాన్ని స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు అక్కడి రాణి చెన్నమ్మ ఆయుధాలు పట్టి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఉద్యమం నడిపింది. నెక్స్ట్, రాణి చెన్నమ్మను 1824లో అరెస్టు చేశారు. నెక్స్ట్, రాణి చెన్నమ్మ 1829లో జైలులో మరణించింది. నెక్స్ట్, ప్లాసీ యుద్ధం 1757. నెక్స్ట్, బక్సార్ యుద్ధం 1764. నెక్స్ట్, దల్ అంటే పదాతి దళం. నెక్స్ట్, విలువిద్య అంటే తీర్ అంజాది. 1930లలో వెరియర్ ఎల్వన్ ముత్య భారతదేశంలో ఒక గిరిజన సమూహమైన బైగాలు నివసిస్తున్న ప్రాంతాన్ని సందర్శించాడు. నెక్స్ట్, వెలియర్ ఎల్విన్ బైగాల ఆచారాలు, పద్ధతులు, కళలు, జనపదాలు, మొదలైనవి తెలుసుకోవాలనుకున్నాడు. బ్రిటిష్ పరిపాలనలో బైగాలు పడుతున్న అనేక కష్టాలను తెలియజేసే పాటలని ఇతను నమోదు చేశాడు. నెక్స్ట్ బిట్, అస్సాంలోని తేయాకు తోటలలో, జార్ఖండ్లోని బొగ్గు గనులలో పనిచేయడానికి గిరిజనులను పెద్ద సంఖ్యలో నియమించారు. వలస అటవీ చట్టాలకు వ్యతిరేకంగా అనేక గిరిజన సమూహాలు ప్రతిస్పందించాయి. 1906లో అస్సాంలో సంగ్మా తిరుగుబాటు జరిగింది. నెక్స్ట్ 1930లో మధ్య పరగణాలలో అటవీ సత్యాగ్రహం జరిగింది. నెక్స్ట్ బిట్, బైసాక్ అంటే అడవిని కాల్చేవారు. నెక్స్ట్ జేత్ అంటే విత్తడం ప్రారంభించేవారు. నెక్స్ట్ ఆషాఢ్ అంటే పొలాల్లో పనిచేస్తారు. నెక్స్ట్ కౌర్ అంటే బీన్స్ మొదటి పండ్లు పక్వానికి వస్తాయి. నెక్స్ట్ బిట్, వెరియర్ ఎల్విన్ రాసిన పుస్తకం? Answer notes on the Kondhs. Next bit, Bewar అనగా డాష్. ఆన్సర్ విస్థాపన వ్యవసాయం మరియు పోడు వ్యవసాయం. నెక్స్ట్ బిట్, స్లీపర్లు అనగా రాజులు పడుకోవడానికి ఉపయోగించే మెత్తని పరుపులు. నెక్స్ట్ బైగా భాషలో బెవార్ అనగా వైశాఖం నెల. నెక్స్ట్ బిట్, 19వ శతాబ్దపు మలిభాగం నుండి తేయాకు తోటల సాగు ప్రారంభమైంది. నెక్స్ట్ అస్సాంలోని తేయాకు తోటలలో, జార్ఖండ్లోని బొగ్గు గనులలో పనిచేయడానికి గిరిజనులకు పెద్ద సంఖ్యలో నియమించారు. నెక్స్ట్ 1920లలో బీహార్లోని జురియా, రాణిగంజ్ బొగ్గు గనులలో తవ్వకాలు గిరిజనులే జరిపేవారు, సుమారు 50%. నెక్స్ట్ 1920లలో భారతదేశంలో బొగ్గు గనులలో ప్రతి సంవత్సరం రమారమి 2000 మంది కార్మికులు చనిపోయేవారు. నెక్స్ట్ బిట్, కార్తీక్ అంటే కుత్కి పక్వానికి వచ్చేది. నెక్స్ట్ మార్గశిఖరం అంటే ప్రతి పంట కోతకు సిద్ధమయ్యేది. నెక్స్ట్ పుష్ అంటే తూర్పార పట్టేవారు. నెక్స్ట్ మాగ్ అంటే కొత్త బేవార్లకు వెళ్ళేవారు. నెక్స్ట్ బిట్, జార్ఖండ్లోని హజారీబాగ్ ప్రాంతంలో సంతాలులు పట్టుగూళ్లను పెంచేవాళ్ళు. నెక్స్ట్ పట్టు వ్యాపారులు పట్టుగూళ్లను పెంచే వాళ్ళకి 1000 పట్టుగూళ్లకు 3 నుంచి 4 రూపాయలు ఇచ్చేవాళ్ళు. నెక్స్ట్ పట్టుగూళ్లను ఎగుమతి చేయడం ద్వారా వ్యాపారస్తులకు 5 రెట్లు లాభం వచ్చేది. నెక్స్ట్ బిట్, 1870 మధ్యకాలంలో బిర్సా జన్మించాడు. నెక్స్ట్ బిర్సా స్థానిక మిషనరీ పాఠశాలకు వెళ్ళేవాడు. నెక్స్ట్ గిరిజన సమాజాన్ని తిరస్కరించాలనేది బిర్సా ఉద్యమ లక్ష్యంగా ఉండేది. నెక్స్ట్ బిట్, ఆంగ్లేయుల భూమిలో బతకడం ఎంత కష్టమో అనే పాట Verrier Elwin songs of the మైకల్లో పొందుపరిచాడు. నెక్స్ట్ బిట్, 1910లో బస్తరులు తిరుగుబాటు చేశారు. నెక్స్ట్ బిట్, 1930, 1940లలో మధ్య భారతదేశంలో నివసించే బైగాలు కోండుల మధ్య గడిపిన బ్రిటిష్ మానవ శాస్త్రవేత్త ఎవరు అంటే answer Verrier Elwin. Next bit, ఆహారం వండుకోవడానికి గిరిజనులు ఉపయోగించేది? ఆన్సర్ సాల్, మహువా వృక్షాల విత్తనాల నుండి తీసిన నూనె. నెక్స్ట్ బిట్, బైగాలు మాగ్లో కొత్త బేవార్లకు వెళ్ళేవారు. నెక్స్ట్ బైగాలకి మాగ్లలో వేట సేకరణ ప్రధాన కృత్యం. నెక్స్ట్ బిట్, పట్టుగూళ్లను సంతాల నుండి కొని తను కొన్న ధర కంటే 5 రెట్లు ఎక్కువకి వ్యాపారస్తులు అమ్మేవారు. నెక్స్ట్ బిర్సా అను అనుచరులను వారిని వారు శుద్ధి చేసుకోమని, మద్యపానం వదిలిపెట్టమని, మంత్రవిద్యలు నమ్మవద్దని కోరాడు. నెక్స్ట్ బ్రిటిష్ వారు గిరిజనుల జీవన విధానాన్ని పరిరక్షించాలనుకున్నారు. నెక్స్ట్ బిట్, భారతదేశంలో బైగా అనే గిరిజన తెగ నివసించే ప్రాంతం? ఆన్సర్ మధ్య భారతదేశం. నెక్స్ట్ కేవలం అటవీ ఉత్పత్తుల మీద మాత్రమే ఆధారపడి జీవించే తెగలు? ఆన్సర్ బైగాలు. నెక్స్ట్ బిట్, విపణి అనగా డాష్. Answer market.
నెక్స్ట్ బిట్, బైగాలకు సంబంధించిన అంశాలు ఏంటో చూద్దాం. కౌర్లో బీన్స్ మొదటి పండ్లు పక్వానికి వచ్చేవి. నెక్స్ట్, కార్తీకంలో కుత్కి పక్వానికి వచ్చేది. నెక్స్ట్ బిట్, వాన్ గుజ్జర్లు ఏ ప్రాంతంలో నివసించే తెగలు అంటే ఆన్సర్ పంజాబ్. నెక్స్ట్ బిట్, శ్రామికులుగా మారడం అనేది తమ స్థాయిని తగ్గిస్తుందని భావించే తెగ ఏది? ఆన్సర్ బైగాలు. నెక్స్ట్ బిట్, బిర్సా జన్మించిన తెగ? ఆన్సర్ ముండాలు. నెక్స్ట్ బిట్, గిరిజనుల వ్యవసాయ విధానాన్ని ఇలా కూడా పిలుస్తారు. ఆన్సర్ విస్థాపన వ్యవసాయం. నెక్స్ట్ బిట్, మధ్య భారతదేశంలోని ఆదివాసీలందరిలో బైగాలు ఉత్తమ వేటగాళ్లుగా ప్రసిద్ధి పొందారు. నెక్స్ట్ బిట్, మహువా అనగా డాష్. ఆన్సర్ తినడానికి ఉపయోగించే పువ్వు. నెక్స్ట్, మద్యం తయారీలో ఉపయోగించే పువ్వు. నెక్స్ట్ బిట్, బైగాలకు సంబంధించిన అంశాలు ఏంటో చూద్దాం. మార్గశిరంలో ప్రతి పంట కోతకు సిద్ధమయ్యేది. నెక్స్ట్, పుష్యంలో పండుగలు నృత్యాలు జరిగేవి. నెక్స్ట్ బిట్, పీష్వా రెండవ బాజీరావు దత్తపుత్రుడు నానాసాహెబ్. నెక్స్ట్, రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రకారం విలీనం చేసుకున్న భూభాగాలలో అవధ్ చివరిది. నెక్స్ట్ బిట్, 1858 చట్టానికి సంబంధించి సరైన అంశాలు ఏంటో చూద్దాం. రాజ్య సంక్రమణ సిద్ధాంతం రద్దు చేయబడింది. నెక్స్ట్, ఆంగ్ల సైన్యాన్ని పెంచుటకు నిర్ణయించారు. నెక్స్ట్, స్వదేశీ రాజులు దత్తత తీసుకొనుట అంగీకరించబడింది. నెక్స్ట్ బిట్, 1857 సెప్టెంబర్లో ఢిల్లీని తిరుగుబాటుదారుల నుండి బ్రిటిష్ వారు తిరిగి స్వాధీనం చేసుకున్నారు. నెక్స్ట్, చివరి మొఘల్ చక్రవర్తి అయిన బహదూర్గా కోర్టులో విచారించి జీవిత ఖైదు విధించారు. నెక్స్ట్, బహదూర్ షా జాఫర్ రంగూన్లోని జైలులో నవంబర్ 1862లో మరణించారు. నెక్స్ట్ బిట్, 1858 మార్చిలో బ్రిటిష్ వారు లక్నోను స్వాధీనం చేసుకున్నారు. నెక్స్ట్, రాణి లక్ష్మీబాయిని 1858లో ఓడించి చంపివేశారు. నెక్స్ట్, తాంతియా తోపే తప్పించుకుని మధ్య భారతంలోని అడవుల్లోకి వెళ్ళాడు. నెక్స్ట్ బిట్, 1858 చట్టం ప్రకారం బ్రిటిష్ సామ్రాజ్యంలో భారతదేశం ఒక భాగం అని ప్రకటించబడింది. నెక్స్ట్ బిట్, బహదూర్ షా జాఫర్ మరణానంతరం రాజకుటుంబ నివాసాన్ని ఎర్రకోట నుండి ఢిల్లీలోని మరొక ప్రాంతానికి మార్చబడుతుందని గవర్నర్ జనరల్ డల్హౌసీ ప్రకటించాడు. నెక్స్ట్, బహదూర్ షా జాఫర్ మొఘల్ రాజులలో చివరివాడని, అతని మరణానంతరం అతని వారసులు రాజులుగా గుర్తింపబడరని గవర్నర్ జనరల్ కానింగ్ ప్రకటించాడు. నెక్స్ట్ బిట్, 1857లో తైపింగ్ తిరుగుబాటు జరిగింది. నెక్స్ట్ బిట్, చివరి పీష్వా రెండవ బాజీరావు యొక్క దత్తపుత్రుడు నానాసాహెబ్. నెక్స్ట్, నానాసాహెబ్ సాయుధ బలగాలను సమీకరించి కాన్పూర్లోని బ్రిటిష్ దళాలను వెళ్ళగొట్టాడు. నెక్స్ట్, నానాసాహెబ్ తనని తాను పీష్వాగా ప్రకటించుకున్నాడు. నెక్స్ట్ బిట్, 1858 చట్టానికి సంబంధించి సరైన అంశాలేంటో చూద్దాం. భారతదేశపు గవర్నర్ జనరల్ పదవిని వైస్రాయ్గా మార్చారు. నెక్స్ట్, వైస్రాయ్ అనగా బ్రిటిష్ రాజప్రతినిధి. నెక్స్ట్, భారతదేశ ప్రజల మతపరమైన సామాజిక ఆచారాలు గౌరవించాలని నిర్ణయించాడు. నెక్స్ట్, 1857 తిరుగుబాటుకి ప్రధాన కారణము ముస్లింలని భావించారు. నెక్స్ట్ బిట్, 1858 చట్టం ప్రకారం రాజ్య సంక్రమణ సిద్ధాంతం రద్దయింది.
నెక్స్ట్ బిట్, సీతారాం పాండే 1812లో స్థానిక బెంగాల్ ఆర్మీలో సిపాయిగా నియమింపబడ్డాడు. నెక్స్ట్, బ్రిటిష్ వారికి 48 సంవత్సరాలు సేవ చేసి 1860లో పదవీ విరమణ పొందాడు. నెక్స్ట్, సీతారాం పాండే సిపాయి నుండి సుబేదార్ వరకు అనేక పుస్తకాలు రాశాడు. నెక్స్ట్, సిపాయి నుండి సుబేదార్ వరకు అనేక పుస్తకాన్ని నార్గేట్ ఆంగ్లంలోకి అనువదించాడు. నెక్స్ట్ బిట్, 1857 తిరుగుబాటుదారులు తిరుగుబాటు చేసిన ప్రదేశాలు ఏంటో చూద్దాం. ఫస్ట్ ఇది Bakht Khan, Delhi. Next Nana Sahib, Kanpur. Next Begum Hazrat Mahal, Lucknow. Next the Lakshmibai, Jhansi. Next Kunwar Singh, Jagdishpur. Next bit, British వారి బదులుగా భారతదేశాన్ని ఎవరు పరిపాలిస్తారు అనే ప్రశ్నకు సిపాయిలకు దొరికిన సమాధానం బహదూర్ షా జాఫర్. నెక్స్ట్ బిట్, 1857 తిరుగుబాటు అనంతరం ముస్లింలకు చెందిన ఆస్తులను, భూములను బ్రిటిష్ వారు పెద్ద ఎత్తున జప్తు చేశారు. నెక్స్ట్ బిట్, బహదూర్ షా జాఫర్ మరణించిన ప్రదేశం? ఆన్సర్ రంగూన్. నెక్స్ట్ బిట్, 1858 చట్టం ప్రకారం బ్రిటిష్ సైన్యంలో భారతీయ సైనికుల నిష్పత్తిని తగ్గించి యూరోపియన్ సైనికుల సంఖ్యను పెంచాలని నిర్ణయించారు. నెక్స్ట్ బిట్, బహదూర్ షా జాఫర్ మరణానంతరం రాజకుటుంబ నివాసం ఏ ప్రాంతం నుండి ఏ ప్రాంతానికి మార్చబడింది? ఆన్సర్ ఎర్రకోట నుండి ఢిల్లీకి. నెక్స్ట్ బిట్, సిపాయి నుండి సుబేదార్ వరకు అనే శీర్షికతో వెలువడిన కానింగ్ పుస్తకం ఎవరిది? Answer Subedar Sitaram Pandey. Next bit, ఒడిశాలో మొట్టమొదటగా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిగిన ప్రముఖ సాయుధ తిరుగుబాటు? ఆన్సర్ ఖుర్దా తిరుగుబాటు. నెక్స్ట్ బిట్, భారతదేశంపై బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారాలు బ్రిటిష్ ప్రభుత్వానికి బదిలీ చేయబడ్డ సంవత్సరం? Answer 1858. Next bit, 1858 చట్టం ప్రకారం స్వదేశీ రాజుల భూభాగం భవిష్యత్తులో ఎప్పటికీ విలీనం చేయమనే హామీని ఇచ్చారు. నెక్స్ట్, 1858 చట్టం ప్రకారం స్వదేశీ రాజులు వారి రాజ్యాలను వారి వారసులకు దత్తపుత్రులతో సహా వారికి ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ బిట్, 1858 చట్టం ప్రకారం బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన అంతం చేయబడింది. నెక్స్ట్, రాణి లక్ష్మీబాయిని బ్రిటిష్ వారు చంపివేసిన సంవత్సరం? Answer 1858. Next bit, 1858 చట్టాన్ని ప్రకారం సరైన అంశాలేంటో చూద్దాం. బ్రిటిష్ మంత్రివర్గంలోని ఒక మంత్రిని భారతదేశ వ్యవహారాల మంత్రిగా చేసి అతనిని భారతదేశ పరిపాలనకు బాధ్యుణ్ణి చేశారు. నెక్స్ట్, అతనికి సలహాలు ఇవ్వడానికి కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి దానికి ఇండియా కౌన్సిల్ అని పేరు పెట్టారు. నెక్స్ట్, భారతదేశ గవర్నర్ జనరల్ ఇక నుండి వైస్రాయ్ అని పిలువబడతాడు. నెక్స్ట్, వైస్రాయ్ అంటే బ్రిటిష్ వారిచే నియమింపబడ్డ ప్రతినిధి. నెక్స్ట్ బిట్, సిపాయిల తిరుగుబాటు జరిగిన సంవత్సరం? Answer 1857. Next bit, Bahadur Shah Zafar మరణించిన సంవత్సరం? Answer 1862. Next bit, Bahadur Shah Zafar Mughal రాజులలో చివరివాడని, అతని మరణానంతరం అతడి వారసులెవ్వరికీ రాజులుగా గుర్తించడం జరగదని ప్రకటించిన governor general? Answer Canning. Next bit, బరక్పూర్లో తన సైనిక అధికారిపై దాడి చేసినందుకు మంగల్ పాండే అనే ఒక యువ సైనికుణ్ణి ఉరితీసిన తేదీ? Answer 1857 April 8.